కోడుమూరు నియోజకవర్గంలో మరోసారి వైసీపీ జెండా ఎగురుతుందని తానే ఎమ్మెల్యేగా గెలుస్తానంటూ Jaradoddi Sudhakar ధీమా వ్యక్తం చేశారు. పట్టణంలో సీఎం జగన్ జన్మదిన వేడుకలు నిర్వహించిన అనంతరం మాట్లాడుతూ 4.5 ఏళ్లలో ప్రభుత్వ సంక్షేమ పథకాల్ని నియోజకవర్గంలో విజయవంతంగా అమలు చేశామని తెలిపారు. ఇక ఇక్కడ వైసీపీని గెలిపించుకుని జగనన్నకు కానుకగా ఇద్దామంటూ పిలుపునిచ్చారు.
ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ జెండా ఎగరవేయాలి. ఇదే ఆనందంతో, ఇదే సంతోషంతో ఖచ్చితంగా కోడుమూరు నియోజకవర్గం అంటే జగనన్న అడ్డా అని మళ్ళొకసారి ఖచ్చితంగా 2024లో జెండా ఎగరవేయాలి. నేను గత 4 సంవత్సరాల నుంచి 6 నెలల నుంచి కూడా మీకు అందరం తెలుసు, మీతో మమేకమై గడప గడప మన ప్రభుత్వ కార్యక్రమంలో ప్రతి ఒక్క ఇంటికి తిరుగుతూ కార్యకర్తలు పలకరిస్తూ సైనికులతోని ప్రజాప్రతినిధులతో అందరితోని కూడా కలిసికట్టుగా మనం కోడుమూరు నియోజకవర్గం గత 3 సంవత్సరాల నుంచి కూడా గడప గడప మన ప్రభుత్వ కార్యక్రమం విజయవంతం చేశాం. అదేవిధంగా జగనన్న సురక్ష అయితేమి, జగనన్న ఆరోగ్య సురక్ష అయితేమి, ఏ ప్రభుత్వ కార్యక్రమానికైనా అదేవిధంగా ఏ పార్టీ కార్యక్రమం అయినా కానీ ఖచ్చితంగా కోడుమూరు నియోజకవర్గంలో విజయవంతం చేసుకుంటూ గత 4 సంవత్సరాలు 6 నెలల నుంచి కూడా చేసుకుంటూ వచ్చాం. ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ.